ఈరోజు ఉప్పలపాడు గ్రామ నాయకుడైన కనకా పుల్లారెడ్డి గారికి రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవి లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల మేరకు, అట్లానే ఉప్పలపాడు గ్రామ పెద్దల యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క పదవిని ఈరోజు పుల్లారెడ్డికి పుల్లారెడ్డి గారికి అందించే కార్యక్రమం జరుగు చేయడం జరిగింది, నియమించే కార్యక్రమం చేయడం జరిగింది. అట్లానే మొట్టమొదటి నుంచి కూడా ఉప్పలపాడు గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఎలక్షన్లో, మూడు ఎలక్షన్లో కూడా బ్రహ్మాండంగా ఏకపక్షంగా ఈరోజు ఎన్నికల్లో మెజార్టీ తీసుకురావడం జరిగింది. అలాంటి ఉప్పలపాడు గ్రామానికి ఈరోజు పదవి ఇవ్వటం అనేది గొప్పది, పెద్దది కాకపోయినా ఆ గ్రామంలో ఎప్పుడు కూడా గుర్తించుకొని ఆ గ్రామానికి మా వంతు కృషి ఎల్లప్పుడూ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లానే పుల్లారెడ్డి గారు కూడా అందరినీ గ్రామంలో అందరినీ కూడా కలుపుకొని పోయి, మండలంలో నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, అట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయానికి గట్టిగా కృషి చేయాలని చెప్పి, అట్లానే అందరినీ కూడా కలిసిమెలిసి అందరం కూడా కలిసి ముందుకు సాగాలని చెప్పి ఈరోజు ఈ యొక్క అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ, ఉప్పలపాడు గ్రామస్తులందరికీ, నా మండల నాయకులందరికీ, నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రోజున మా దైవ సమానులు నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదాలతో, జగనన్న ఆశీస్సులతో నాకు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నియమించినందుకు మా శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి మా గ్రామ పెద్దలందరితోటి, మా నాయకులందరితోటి కలిసి వచ్చి ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఇంతకుముందు పార్టీలో ఎలా పనిచేశామో ఈ రోజున ఈ బాధ్యత తీసుకున్నందుకు మరింతగా పార్టీకి మా శాయశక్తులా కృషి చేసి ఇంతకంటే మెరుగ్గా పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తామని, అలానే మరొక్కసారి మా శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి మా దైవ సమానులనే చెప్పుకుంటాము. ఆయనకి మరీ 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 మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.